constable Meenakshi అలాగే ఇన్స్పెక్టర్ అరుణ్ రాయ్ మధ్య ఎఫ్ఐఆర్ నడిచేది. వీరిద్దరికి 2024లో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ఇద్దరి మధ్య అనైతిక బంధానికి దారితీసింది. ట్రాన్స్ఫర్ పై వచ్చిన మీనాక్షి అందానికి ఫిదా అయిపోయాడు ఆయన. మీనాక్షి కూడా స్కోప్ ఇవ్వడంతో అరుణ్ రాయ్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే మీనాక్షి మాత్రం అరుణ్ రాయ్ ని ఫుల్ గ్రిప్ లో పెట్టేసుకుంది. ఓ బొమ్మలు ఆడించడం మొదలు పెట్టింది. అరుణ్ రాయ్ అండ చూసుకుని స్టేషన్ కి యూనిఫామ్ లేకుండా డ్యూటీకి వచ్చేసేది. మరో పక్క ఇంట్లో మీనాక్షికి పెళ్లి సంబంధాల చుట్టం మొదలు పెట్టారు. ఆ పెళ్లి ఖర్చులు మొత్తం అరుణ్ రాయే భరించాలని అతను డిమాండ్ చేసింది. తనకు పెళ్లికి గిఫ్ట్ గా 25 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేయడం మొదలు పెట్టింది. ఇక అక్కడి నుంచే ఈ మీనాక్షి తన అసలు రూపం చూపించింది. బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది. తనతో పాటు ఉన్న ఫోటోలు వీడియోలు బయట పెట్టేస్తానని, పరువు కావాలో డబ్బిస్తావో తేల్చుకోమని తేల్చి చెప్పేసింది మీనాక్షి. ఏం చెప్పాలో అర్థం కాక ముందు ఫోన్లు కట్ చేయడం మొదలు పెట్టాడు. వాట్సాప్ లో వాయిస్ మెసేజ్లు పెట్టేది. ఈ టార్చర్ భరించలేని అరుణ్ తన ఇంట్లో ఉన్న లక్షల విలువ చేసే నెక్లెస్ తెచ్చి ఆమెకిచ్చాడు. తన దగ్గర ఉన్న డబ్బు కూడా ఇచ్చేశాడు. కానీ అప్పుడు మీనాక్షి ఆ నెక్లెస్ తీసుకుని సైలెంట్ గా వెళ్లిపోయింది. కానీ ఇంటికెళ్ళిన మీనాక్షి మళ్లీ డబ్బులు ఇవ్వాలని హారాస్మెంట్ మొదలు పెట్టింది. అలా డిసెంబర్ 5న మళ్లీ ఫోన్ చేసి గొడవ పడింది. ఇక అరుణ్ రాయ్ కోపంగా ఫోన్ పెట్టేయడంతో డైరెక్ట్ గా అరుణ్ రాయ్ క్వార్టర్స్ కి వెళ్ళిపోయింది మీనాక్షి. ఇక లోపల పెద్ద గొడవే జరిగింది. మీనాక్షి వేధింపులు తట్టుకోలేక ఆ ఇన్స్పెక్టర్ తన సర్వీస్ రివాల్వర్ తీసుకుని తనను తానే కాల్చుకున్నాడు. ఇక మీనాక్షిపై అప్పటికే కంప్లైంట్ల వెల్లువ ఉంది. పోలీసులు ఆమె కోసం వెతకడం మొదలు పెట్టారు. దీంతో ఆమెను అరెస్ట్ చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. ఇన్స్పెక్టర్ అరుణ్ మీనాక్షి టార్చర్ భరించలేకే సూసైడ్ చేసుకున్నాడని పోలీసులు ప్రాథమికంగా తేల్చేశారు. మరి ఇటువంటి కిలేడీ పోలీస్ కి ఏం చేస్తే బుద్ధొస్తుంది? ఎలాంటి శిక్ష వేయాలి?